ఒక తోడేలు పారుతున్న సెలయేటి ఎగువన నీరు తాగుతూ ఉండగా దిగువన కాళ్ళు కడుక్కుంటున్న గొర్రెపిల్లను చూసింది. తోడేలు ఆ గొర్రెపిల్లను ఎలాగైనా తినాలని భావించింది. అందుకోసం ఒక సాకు ఉంటే బావుంటుందని అనుకుంది. గొర్రెపిల్లను చూస్తూ తోడేలు నేను ఈ సెలయేటిలో నీరు తాగుతూ ఉండగా నీటిని బురదమయం చేయడానికి నీకు ఎంత ధైర్యం అని అంది. తోడేలుకు గొర్రెపిల్ల బదులిస్తూ నీవు ఉన్న చోటు నుండే నీరు నా వద్దకు వస్తున్నాయి. అలాంటప్పుడు నీవు తాగే నీటిని నేను ఎలా బురదమయం చేయగలను అంది. తోడేలు ఇంకా ఏదో సాకు దొరకబుచ్చుకొని ప్రయత్నించుకుంది. గొర్రెపిల్లపై అరుస్తూ నువ్వు నా గురించి సంవత్సరం క్రితం కూడా అలాగే మాట్లాడావు అంది. తోడేలు మాటలకు నేనింకా అప్పటికి పుట్టనే లేదు అని ప్రశాంతంగా బదులిచ్చింది గొర్రెపిల్ల. కావచ్చు, అప్పుడు నీ తండ్రి కావచ్చు అని అరుస్తూ కోపంతో తోడేలు గొర్రెపిల్ల మీద పడి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నమిలేసింది. తోడేలు నమిలేసింది. అలా ముక్కలు ముక్కలుగా చేసి తోడేలు గొర్రెపిల్లని.